మీ పాపకో బాబుకో వివాహం చేయండి. ప్రార్థనాపూర్వకంగా చేసేవారు ఉన్నారు ఇక్కడ. లోకానుసారముగా గడియలు, తిథిలు, రోజులు రకరకాలు ఎన్నొచ్చేస్తాయి. అయ్యయ్యో, వివాహం అనే మనసులో వచ్చిన నాటి నుండి ముగింపు వరకు కూడా ఎన్ని వస్తాయో అవన్నీ పరిశుద్ధ గ్రంథములోనైనా దేవుడు చెప్పినవంటే కాదు, అన్యజనుల యొక్క సంప్రదాయం అది. నేనంటాను, నీ కుటుంబం నీదైనప్పుడు వారి కుటుంబం గురించి నీకెందుకు? నీవు నీవులాగానే ఉండాలి, వారు వారిలాగానే ఉంటారు. వారు నీవవు, నీవు వారవరు. అమ్మ అర్థమవుతుందా? ఇక్కడ వీరేమైపోయారా అంటే అసలు వారు గురించి వారు వారి పని వారు చేసుకుంటున్నారు, నీ పని నువ్వు చేసుకోవాలి. నేను కూడా నీలాగానే ఉంటానంటే, ఒక రోజున అడవులో చాలా జంతువులు ఉన్నాయంట. చాలా జంతువులు ఉంటే అవన్నింటిలోనూ నక్కకి చాలా ఆశ కలిగిందంట అడవికి రాజుగా ఉండాలని. అడవికి రాజుగా నక్క ఉండడం కుదురుతుందా? కుదరదు. ఎవరుండాలి? సింహమో లేక పుల్లో. ఒక రారాజుగా ఉన్నటువంటిది మాత్రమే ఆ యొక్క రాజుగా ఉండడానికి ఇష్టపడుతుంది. దానినే వారందరూ కూడా అనుమతిస్తూ ఉంటారు. మొత్తం మీద ఏమైనా సరే నాకు ఒక ఆశ, నేనే రాజుగా ఉండాలి, ఈ జంతువులన్నింటికి కూడా నేను పరిపాలించాలి, నేను నా మాట ప్రకారం ఇవన్నీ కదలాలి, ఏదైనా సరే చేయాలి, రాజు అవ్వడానికి నేను ఏదైనా చేయాలి, తెగించాలి. నా గోలు ఏమిటంటే రాజు అవ్వాలంతే. ఏమని గమనించండి. అయితే ఒక రోజున వెళ్ళిపోతూ వెళ్ళిపోతుందంట, ఆలోచించుకుంటూ ఆలోచించుకుంటూ అడవులోంచి బయటికి వెళ్ళిపోతుందంట. ఆలోచించుకుంటూ అడవులోంచి బయటికి వెళ్ళిపోతూ ఉంటే అక్కడ ఇంటి ముందు పెద్ద పెద్ద బాణాలు ఉన్నాయంట. పెద్ద పెద్ద బాణాలు ఉంటే ఆ బాణాలోనికి చక్కగా స్నానం చేసిందంట. స్నానం చేసి మరలా ఏం చేస్తుందంటే దీనికి ఆలోచన తోచలా, ఆలోచన తోచలేదు, ఏం చేయాలో తెలియలేదు. ఊర్లోకి వెళ్ళింది, బుర్రంతా వీటొచ్చేసింది. ఏదో స్నానం చేయడానికి ఆ బా బాణంలో నీళ్ళుంటే వాటిలో దిగింది, శుభ్రంగా స్నానం చేసింది. ఇంకేం చేయాలో తెలియక మళ్ళా ఆలోచించుకుంటూ అడవిలోకి వచ్చేస్తుందంట. ఈ లోపల తెల్లారిపోయింది. తెల్లారిపోయింది. వస్తూ ఉంటే ఒక్కొక్క ఒక్కొక్క జంతువు చూసి ఆశ్చర్యపడుతున్నాయంట. అంటే ఏమైపోయిందంటే దీని రూపం మారిపోయింది. అప్పుడేదో ఆ బాణంలో నీళ్ళంట, ఆ నేత నేస్తారు చూడండి, బట్టలు నేత వేస్తున్నప్పుడు రంగురంగులుగా ఉంటాయన్నమాట నీళ్ళు. ఆ బాణంలోకి వెళ్ళిపోయింది కోసం దీనికి కూడా తెలియదు. అది శరీరం రూపమంతా మారిపోయింది. ఇప్పుడు అడవిలోకి వస్తుందంటే ఏం చేయాలో తెలియక ఆలోచించుకుంటూనే అయితే వచ్చినప్పటికీ ఏదో ఒక జంతువు చూస్తున్నప్పటికీ అయ్యో కొత్తగా కనబడుతుందంట, ఎవరో మన అడవికి ఒక కొత్త రాజు వస్తున్నారు అని అలాగే చూస్తూ ఉంటే ఒక్కోటి ఒక్కోటి లోనకు వస్తూ ఉండగా ఒక్కోటి ఒక్కోటి కనబడుతుందంట. ఇవన్నీ కూడా ఆమోదించి ఇదిగో ఇతనిని మనం రాజుగా చేసేద్దాం, అబ్బా, అప్పుడు తనకు తాను వెనక ముందు చూసుకుంటే రూపం మారిపోయిందంట. సర్లే మౌనంగా ఉందాం, వీళ్ళందరూ ఎలా కోరుకుంటున్నారు కదా, నాకు అదే కోరుకుంది కదా అని ఏం చేస్తుంది అంటే ఆ రైట్ నేను ఉంటానని ఆమోదించిందంట. మీటింగ్ వేసుకున్నారు. మీటింగ్ వేసుకుంటే ఆ మీటింగ్లో ఆ ఈ నక్కను ఆమోదించేశారు. కొంత జంతు కొత్త జంతువుగా ఉంది, ఘనంగా కనబడుతుంది, చాలా ఇలువగా కనబడుతుంది, మన ఆ రాజ్యాన్ని మన యొక్క సైన్యాన్ని మంచి పరిపాలన చేయగలుగుతుంది అని ఊహించుకుని ఆమోదించేస్తారు. ఈ మీటింగ్ జరుగుతూ ఉంది. మనకైతే ఏ బిల్డింగ్లోనో లేకపోతే ఏ రేకు షెడ్ కిందో ఎక్కడో ఒక నీడ పట్టున మనం సమావేశం అవుతాం. మరి జంతువులకి అలా ఉండదు కదా, టెంట్లు వేయరు కదా, ఏమంటే షెడ్లు ఉండవు కదా. వరకు ఉన్నటువంటి అడవులోనే అక్కడ ఉన్నటువంటి ఖాళీ ప్లేస్లోనే అవి మీటింగ్ చేసుకుంటూ ఉంటాయి. ఈ మీటింగ్ జరుగుతూ ఉండగా ఏం జరిగిందా అని చూస్తే ఆ ఆకాశం మబ్బట్టేసిందంట. ఆకాశం ఏమైందంటే మబ్బట్టేసింది, అంత నల్ల చీకటి అయిపోయిందంట. ఇంకా ముగించేస్తున్నారు, ఆమోదించేసారు, మాట్లాడుకుంటున్నారు, ఇంకా లేచిపోతారు. లేచి ఎవరికి వారే బయటికి వెళ్ళిపోతారు. సందర్భములో ఆకాశం నుండి బొండ బొండ చినుకులు పడుతూ ఉన్నాయంటండి. పడుతూ ఉండగా ఆ చినుకులన్నీ కూడా అందరి మీద పడుతూ ఉండగా ఈ నక్క మీద కూడా పడుతూ ఉంటే ఆ నక్కకున్నటువంటి రంగంతా కూడా ఏమవుతుంది ఏమవుతుందండి చక్కగా కరుగుపోయి ఆ అంతా కూడా కరిగిపోతుందంట. శరీరం నుంచి కరిగిపోతూ ఉండగా వెళ్ళిపోవాల్సిన గడిలో దాని రూపమంతా బయటడిందంట. అందరూ సింహం వాళ్ళు దాని మీద పడి చీల్చి చంపారంట. ఏమైపోయిందండి పరిస్థితి? ఏమైపోయింది అంటే మరణానికి దారి తీసింది. క్రైస్తవ సమాజమా, బాప్తిసం పొందిన నీవు, యేసు రక్తంలో కడగబడిన నీవు, పరిశుద్ధ గ్రంథాన్ని పట్టుకుని యేసే నిజ దేవుడని సెలవిచ్చిన నీవు, సాక్ష్యమిస్తున్న నీ జీవితములో అన్యజనుల యొక్క సంప్రదాయానికి నువ్వు వెళ్ళకూడదు. వారు వారు వాళ్ళే ఉంటారు, నువ్వు నీలాగానే ఉండాలి. నీవు నీ భర్త మాట వినాలి, వారు వారు భర్తల మాట వినాలి. చెప్పాలి ఇప్పుడు, వారేమో వారి భర్త మాట వినాలి, చెప్పండి, మనమేమో మన భర్తల మాట వినాలి. ఇప్పుడు అలా కాకుండా నేను అతని మాట వింటానంటే నష్టపోయేది ఎవరు? నష్టపోయేది ఎవరు? వారు బాగానే ఉంటారు. నష్టపోయేది ఎవరు? మనమే. నష్టపోయింది ఎవరు? నక్కే. చూడండి, అన్యజనుల యొక్క సంప్రదాయాల ప్రకారంగా ప్రతి కార్యక్రమం నీ జీవితంలో చూచి అనుసరిస్తున్నావేమో, అది నీకు మేలు కాదు, అది నీకు ఆశీర్వాదం రాదు, దానివల్ల నీకు దీవెన రాదు, శాపం. నక్కకు వచ్చిందా? వచ్చినట్లే కనబడింది కానీ అనుకున్నంత చేపు లేదండి. నువ్వేదో అనుకుంటున్నావు, గడియ చూసి సమయం చూసి ముహూర్తం పెట్టుకుంటే బాగుంటాను అనుకుంటున్నావు. నీకంటే ముందు ముహూర్తాలు చూసి పెట్టుకున్న వారే చచ్చిపోయారు. వారి జీవితాల శ్రమలు, వారి జీవితాల వ్యాధులు ఎన్నో సంభవించినాయి. ఏ ఎందుకు జరిగినాయి వారి జీవితాల్లో? మంచి గడి చూసి మంచి ముహూర్తాలు చూసి ఇల్లు కట్టి పెళ్ళిళ్ళు చేసిన వారి జీవితాల్లోనే శాపం మిగిలింది కొన్ని కుటుంబాల్లో. మిగలకూడదుగా.
చూడండి, దేవాది దేవుడు అంటూ ఉన్నాడు, తూర్పున ఉన్న అన్యజనుల యొక్క సంప్రదాయముతో వారు అనుసరించడం ద్వారా నీవు వారిని విసర్జించితివి.